మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు నివాసం వద్ద కేక్ కట్ చేసి అనంతరం మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లను పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటే లక్ష్యంగా రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీని స్థాపించిన కేసీఆర్ మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని అన్నారు. తెలంగాణకి తొలి సీఎంగా తొమ్మిదేళ్ల పాటు పనిచేశారని అన్నారు. నాలుగు కోట్ల ప్రజల అరవై రెండేళ్ల ఆకాంక్షని నెరవేర్చి తెలంగాణ జాతిపితగా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. తెలంగాణ ఏర్పాటుతో తన కల సాకారం అయిపోయిందని భావించకుండా బంగారు తెలంగాణ సాధన కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని తెలిపారు. ఉద్యమ పార్టీని రెండుసార్లు అధికారంలోకి తెచ్చి తొమ్మిదేళ్లుగా ప్రభుత్వాన్ని నడిపిస్తూ రాష్ట్ర సంక్షేమ సారథిగా తెలంగాణని పార్టీని ముందుకు నడిపిస్తున్నారని కొనియాడారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాగా డార్క్ ఉంది, లైట్ లేవా? రండి, కేసీఆర్ బర్త్డే అని చెప్పి దయచేసి
బ్రదర్ నువ్వే తీసుకో.
చెప్పుకుంటే అండి. కేసీఆర్
ఇక హ్యాపీ
అందరికీ డబుల్ మళ్ళీ అందరూ
అందరికీ వాళ్ళకు కూడా.
అందరికీ అడిగా. ఈ తేదీ ఫిబ్రవరి పదిహేడు తెలంగాణ ప్రజలకు ఒక వరం లాంటిది. ఫిబ్రవరి పదిహేడున డెబ్బై ఏళ్ళ కింద ఈ తెలంగాణ గడ్డలో పుట్టిన గౌరవ ఉద్యమ నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖర గారి జన్మదినాన్ని ఘనంగా ఈరోజు ప్రతి యావత్ తెలంగాణలో అన్ని ప్రాంతాలు ఘనంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ కోసం కావాలని ఆనాడు యాభైలో కలిపిన సందర్భం కానీ, తర్వాత అరవై తొమ్మిదిలో కానీ, డెబ్బై రెండు కానీ ఎన్నో సందర్భాలు తెలంగాణ కోసం ఎందరో ఉద్యమించినప్పటికీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది మంది పోలీస్ తూటాలకు గురైనప్పటికీ, చనిపోయినప్పటికీ తెలంగాణ సాధించలేకపోయారు. ఆనాడు తెలంగాణ ప్రజాసమితి పెట్టి పార్లమెంటు పార్లమెంట్లో ఆనాడు పదకొండు పార్లమెంటు సభ్యులు గెలిచి కూడా ఆనాడు మరే కాంగ్రెస్ పార్టీ ఆనాడు తెలంగాణ తీసుకురాలేకపోయాడు. దీన్ని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ అన్యాయం జరుగుతుంది, నిధులు, నీరు, నియామకాలు అన్యాయం జరుగుతుంది ఆలోచనతోటి ఒకడే ఒకడో మరి బయలుదేరి రెండు వేల ఒకటిలో బయలుదేరి మరి పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డను ఏకం చేసి ఇలా తెలంగాణ సాధించిన మౌనత వ్యక్తి మరి కేసీఆర్ గారు. వచ్చిన వచ్చిన తెలంగాణకి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉండాలని తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డలు రెండుసార్లు అవకాశం ఇచ్చిన సందర్భంలో గాంధీ గారి కన్న కలలు నిజం చేసిన ఏకైక వ్యక్తి ఇలా కేసీఆర్ గారు. మరి ఈ సందర్భంలో ఇలా ఎన్నో జిల్లాలు, అందులో కేసీఆర్ రావడం వల్లనే ఇవాళ మంచిర్యాల జిల్లా ఏర్పడింది. కేసీఆర్ రావడం వల్లే medical college, nursing college, K C R రావడం వల్లనే గతంలో మొదలుపెట్టిన ప్రాజెక్టు ఎల్లంపల్లి కానీ గూడెం లిఫ్ట్ కానీ ఆయన చేతుల మీదుగా మరి గూడెం లిఫ్ట్ ప్రారంభించిన వ్యక్తి కూడా ఇవాళ కేసీఆర్. కారుణ్య నియామకంలో ఎందరికో మరి రాని సందర్భంలో తనకున్న మేధాశక్తితోటి ఇలా పది పద్నాలుగు వేల మంది సింగరేణిలో కారుణ్య నియామకాలు వచ్చినంటే దాని కారకులు కేసీఆర్ గారు. ఈ సందర్భంలో తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ కేసీఆర్ గారిని అండ ఉండండి. మరి ఈనాడు కొన్ని ఇబ్బంది ఇంకా కొంత ఇలా రైతు బంధు కానీ రైతు బీమా కానీ సకాలంలో పెన్షన్లు కూడా రావడం లేదు. ఇవన్నీ రావాలని ఇలా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కేసీఆర్ నాయకత్వాన మరి ఇలా ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్న సందర్భాలు ఇలా ప్రజలు మరి గుర్తు పెట్టుకోవాలని ఈ సందర్భం చెప్తూ, మరి ఈ సందర్భంలో కేసీఆర్ గారు రెండుగా నూరేళ్ళు బతికే దిశగా ఉండాలని ముక్కోటి దేవతలు కోరుకుంటూ అవకాశం కల్పించిన ముఖ్య నాయకులందరికీ పేరు పేరున నమస్కారం.